పుట్టి ఎక్కడో పెరిగి.
హరే కృష్ణ. నేను మీ భవానీ టీచర్ని. పిల్లలు బాగా స్టడీ పరంగా చాలా స్ట్రెస్ లోన్ అవుతున్నారు. స్టడీ పరంగా దాని గురించి మాట్లాడటానికి, పేరెంట్స్ ఆ స్ట్రెస్ నుంచి వాళ్ళకి ఎట్లా ఇది చేయాలని దానికి మద్దతు గురించి ఆదివారం నాడు సాయంత్రము, రేపు మూడో తారీఖు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి Bandar Babu యూట్యూబ్ లో మాట్లాడదలుచుకున్నాను. దయచేసి అందరూ కూడా ఈ వీడియోని మిస్ కాకుండా చూసి మీ పిల్లలకి మద్దతు ఇవ్వాలని కోరు. మీ పిల్లలకి కానీ మీకు కానీ స్టడీ పరంగా ఏదైనా ఉంటే కనుక, డౌట్స్ ఉంటే డైరెక్ట్ గా నన్ను లైవ్ లో కాంటాక్ట్ చేస్తాను. ఎందుకంటే ఇది మనసులో పెట్టుకుని బాధపడేది కాదు. డైరెక్ట్ గా పేరెంట్స్ అయినా సరే, ఈవెన్ స్టూడెంట్స్ అయినా సరే, డైరెక్ట్ గా మీకు ఉన్నటువంటి స్టడీ పరంగా ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఉంటే డైరెక్ట్ నన్ను కాంటాక్ట్ చేయండి. లైవ్ లో ఉన్నాం కాబట్టి దానికి నేను కంపల్సరీ మీకు సొల్యూషన్ చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బందర్ బాబుని. రేపు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు Live ప్రోగ్రామ్ ఉంది, మిస్ కాకండి. మీకు మీ పిల్లలకి చదువు ఎలా చదువుకోవాలి, ఎలా చదవాలి, సబ్జెక్ట్స్ గురించి ఏదైనా డౌట్ ఉన్నా క్లారిఫై చేసే సూపర్ టీచర్స్ మా దగ్గర ఉన్నారు. ప్రతి ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు లైవ్లోకి వస్తారు. ఏ డౌట్ ఉన్నా సరే మీరు లైవ్లోకి వచ్చి మీరు అడగొచ్చు. మీకు ఏ డౌట్ ఉన్నా సరే, ఇవాళ ఒక్క వారమే కాదు, ప్రతి ఆదివారం మీరు మీ పిల్లలు తప్పకుండా మిస్ కాకండి.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము.